Hi my family, welcome back to local channel. ఈరోజు మీకు నేను చెప్పబోయే టాపిక్ కన్నా ముందు మీకు ప్రమోటింగ్ గురించి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అండ్ దీన్ని సెలెక్ట్ చేసుకునే విధంలో నాకు కామెంట్ అయితే వచ్చింది, ఎవరిని పడితే వాళ్ళని చేయకక్క అని చెప్పి. నాకు రీసెంట్గా కామెంట్ ఏమొచ్చింది అంటే, ఎవరిని పడితే వాళ్ళు చేయకండి అక్క, మీరు వాళ్ళ కంటెంట్ని చూసి వాళ్ళ కంటెంట్ మీకు నచ్చితేనే, మంచి కంటెంట్ అయితేనే వాళ్ళది మాత్రమే సపోర్ట్ చేసి వాళ్ళని ప్రమోట్ చేయండి అక్క అని చెప్పి కామెంట్ చేశారు. సో ఆ కామెంట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కంటెంట్ సరిగ్గా లేకున్నా వాళ్ళకి మనం సపోర్ట్ చేసినా వాళ్ళు ముందుకెళ్ళరు. మనకి చేసే కామెంట్స్లో చాలామంది కంటెంట్ బాగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కంటెంట్ని చూసి వాళ్ళని సపోర్ట్ చేయటం అనేది చాలా మంచి విషయమే కదా. సో అందుకే నాకు కామెంట్ నచ్చింది. ఈ కామెంట్ ద్వారానే నేను ఫాలో అయిపోతాను. ఎవరైతే కామెంట్ లెందీగా పెడతారో అండ్ కామెంట్స్ ఎక్కువ పెడతారో, కామెంట్ లెందీగా పెట్టిన వాళ్ళవి నేను వాళ్ళ వీడియోస్ అన్నీ చూసి వాళ్ళ వీడియోస్ ఎలా ఉన్నాయి, ఏంటి కంటెంట్ ఏంటి అని చెప్పి మొత్తం డీటెయిల్గా చూసిన తర్వాతే నేను ప్రమోషన్ అనేది చేద్దాం అనుకున్నా, ప్రమోట్ చేద్దాం అనుకున్నా వీడియోస్ ఛానల్స్ అవి. సో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు టాపిక్ ఏంటంటే, ఇలాంటి కొన్ని మీరు చేస్తే టైటిల్ కానీ తమ్నేల్ కానీ చూసే ఉంటారు కదా, మీ మానిటైజేషన్ అవ్వదు. సో అవ్వదు అన్నాను కదా, ఎందుకు అవ్వదు, అసలు ఎలాంటివి చేస్తే మీరు మానిటైజేషన్ అవ్వదు ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టూ టాపిక్స్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. మానిటైజేషన్ అవ్వకుండా మనం ఎంత కష్టపడినా అవ్వకపోతే మాత్రం చాలా బాధపడతాం కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య నేను చాలా వీడియోస్ చాలామంది క్రియేటర్స్ చూస్తూ ఉన్నాను. కొంతమంది కుకింగ్ పెట్టేసి అలా ఫేస్ కానీ వాయిస్ కానీ ఏది ఇవ్వకుండా అలా మ్యూజిక్ అనేది పెట్టేస్తున్నారు. కొంతమంది అయితే ఫేస్ చూపించకుండా కుకింగ్ ఛానల్స్ లేదా డైలీ వ్లాగ్స్ మేము అది చేసాం ఇది చేసామని జస్ట్ మాట్లాడుతున్నారు. మరి కొంతమంది షార్ట్స్లో అయితే ఎక్కువగా మాట్లాడకుండా ఫేస్ చూపించకుండా మ్యూజిక్ అనేది పెట్టేసి ఏదో ఒక టాపిక్ మీద అలా షార్ట్స్ పెట్టి వదిలేస్తున్నారు. ఇలా చేస్తే మీ ఛానల్ అసలు మానిటైజేషన్ అవ్వదు. సో మీ అందరికీ ఇది అర్థమవుతుంది అనుకున్నాను. ఇప్పుడు క్రియేటర్స్ ఏంటంటే, మనము జనాల్లో రీచ్ మనకి ఉండాలన్నా, మనకి ఒక ఐడెంటిటీ ఉండాలన్నా, ఈ వీడియో పలానా వ్యక్తిది అని తెలియాలి అన్నా కానీ మనము మన ఫేస్ చూపించినా, లేదు మీరు ఫేస్ చూపించలేరు అనుకున్న వాళ్ళకైతే మీకు వాయిస్ అనేది ఉంది కదా, దేవుడిచ్చిన ఒక వరం. సో ఈ వాయిస్తోనే మనము రీచ్ అనేది ఆటోమేటిక్గా అలా పెంచేసుకోవచ్చు. మనకిచ్చిన ఆయుధాన్ని మనం యూజ్ చేసుకోవాలి. సో మీ నోటిని ఒక పదునులాగా వాడుకుని బాగా పదును పెట్టి మీరు ఫేస్ కనిపించకపోతే వాయిస్ ఇవ్వండి. డైలీ మీ వాయిస్కి కూడా చాలామంది అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసే అవకాశం ఉంది. సో లేట్ చేయకుండా ఇవి ట్రిక్స్ అయితే ఫాలో అయిపోండి. ఇలా చేస్తే మీ ఛానల్ మానిటైజేషన్ తప్పకుండా అవుతుంది. అలా అని చెప్పి <coughs> యూట్యూబ్ పెట్టాం కదా ఎలా అయినా చేయొచ్చు, ఏదో ఒక వీడియో చేసేసి పెట్టేయొచ్చు అంటే కాదు. మీ ఫేస్ అయినా చూపించాలి, మీ వాయిస్ అయినా రైజ్ చేయాలి. సో ఈ రెండిట్లో ఏది చేసినా కానీ మీ మీ ఛానల్ అనేది మానిటైజేషన్ తప్పకుండా అవుతుంది. సెకండ్, నాకు చాలా వీడియోస్ కింద కామెంట్స్ అయితే వచ్చాయి. ఏం కామెంట్స్ అంటే long videos better, short videos బెటరా అంటే నేనైతే రెండు బెటర్ అనే చెప్తాను. షార్ట్ వీడియోస్ చేసామనుకోండి మంచి రీచ్ ఉంటుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీకు ఒక ఐడెంటిటీ అనేది వస్తుంది. లాంగ్ వీడియోస్ పెట్టారనుకోండి, లాంగ్ వీడియోస్ మనకి ఎందుకు యూజ్ అవుతాయి అంటే మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి శాలరీ మంత్లీ మంత్లీ శాలరీ ఏవైతే వస్తాయో అమౌంట్ కొంచెం ఎక్కువగా వస్తుంది. షార్ట్స్కి అయితే తక్కువ వస్తుంది, రీచ్ ఎక్కువగా ఉంటుంది. మీరు చాలామంది పెద్ద పెద్ద క్రియేటర్స్ని చూసే ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్లో ముందు షార్ట్స్ పెట్టుకుంటూ వస్తారు. వాళ్ళ ఛానల్కి వెళ్ళి చూస్తే లాంగ్ వీడియోస్ చాలా తక్కువగా ఉంటాయి. షార్ట్స్ ఇంపార్టెంటే, లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటే. షార్ట్స్ వల్ల మనీ వస్తాయి, లాంగ్ వీడియోస్ వల్ల వస్తాయి. కానీ లాంగ్ వీడియోస్కి వచ్చినంత మనీ షార్ట్ వీడియోస్కి రాదు. ఎందుకంటే చాలా తక్కువ టైం మనము షార్ట్స్లో స్పెండ్ చేస్తాం. లాంగ్ వీడియోకి అయితే లాంగ్ టైం మనం స్పెండ్ చేస్తాం కాబట్టి దాని మీద యాడ్స్ రావడానికి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు షార్ట్ వీడియోస్కి అయితే మీకు రీచ్ బాగా ఉండి సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ లాంగ్ వీడియోస్ చూడటానికి కూడా సపోర్ట్ చేస్తారు. ఈ ఇంట్రెస్ట్ చూపిస్తారు, పలానా వ్యక్తి ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారని మీ అలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం చేసుకుంటారు. వాళ్ళకి నచ్చితే కనుక వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఏదైనా లాంగ్ వీడియోస్ ఫుల్ స్కిప్ చేయకుండా చూసారనుకోండి ఇంకా మీకు లక్ పట్టినట్టే. మనకి వచ్చే శాలరీ మాత్రం ఇన్కమ్ చాలా బాగా వస్తుంది లాంగ్ వీడియోస్ కల్లా. ఇది ఇంపార్టెంటే, ఇది ఇంపార్టెంటే, రెండు ఇంపార్టెంటే. సో షార్ట్ లాంగ్ వీడియోస్ రెండు చేయండి. అలా అని డైలీ లాంగ్ వీడియో అయితే పెట్టకండి. ముందు లాంగ్ వీడియో ఈరోజు పెట్టారనుకోండి, ఒక వన్ డే టూ డేస్ ఆగితే మనకి రీచ్ అనేది ఉంటుంది. నేను లాంగ్ వీడియోస్ డైలీ ఎందుకు పెడుతున్నానంటే మన సబ్స్క్రైబర్స్ బాగా ఎక్కువగా అడుగుతున్నారు. సో అడగటం వల్ల నేను డైలీ మీకు మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. షార్ట్స్లో అయితే నేను రెగ్యులర్గా నేనేం పెడతాను, అవి టూ త్రీ వీడియోస్ కంపల్సరీ పెడతాను. ఒక రోజు పెట్టకపోయినా రెండో రోజు కంపల్సరీ పెట్టాల్సిందే. అదే లాంగ్ వీడియో పెట్టకపోతే మన ఆడియన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు అనిపిస్తుంది. సో ఈ రెండు టాపిక్ మీరు గనక నేను చెప్పినట్టు చేస్తే మీకు మానిటైజేషన్ ఆగదు, మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. మీరు మాత్రం ఏ కంటెంట్ పడితే అది చేయకండి. ప్రాపర్గా ఒక కంటెంట్ మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనే ఉద్దేశం ఉంటే మాత్రం మంచిగా ఒక సేమ్ కంటెంట్ చేసుకోండి, చాలా బాగా రీచ్ ఉంటుంది. మీరు పెట్టే వీడియోస్ కూడా ఒక టైం టు టైం మన ఆడియన్స్ ఎప్పుడు చూస్తున్నారు అనేది టైం చూసుకుని పెట్టుకుంటే కూడా మనకి రీచ్ అనేది బాగుంటుంది. మనం పెట్టిన వెంటనే కూడా మన ఆడియన్స్ చూడటానికి ట్రై చేస్తారు. సో ఈ వీడియో మీకు ఎలా ఉందో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఈరోజు ప్రమోట్ చేస్తున్న ఛానల్ నేమ్ అయితే లలిత లలిత. సో తన ఛానల్కి అయితే స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపిస్తాను, అండ్ కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Okay, bye. నేను ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నానో అండ్ ప్రమోట్ చేస్తున్నానో వాళ్ళ ఛానల్ అయితే నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు మీరు చూసే ఉంటారు ఇంతకుముందు. దీని ఛానల్లో నేను చెప్పాను కదా కామెంట్ ఛానల్ ఎందుకు పట్టమని, సో తినైతే పెట్టింది. తిన ఛానల్ ఏమో లలిత లలిత ఉంది, ఎల్ఎన్ క్రియేటివ్ థాట్స్. దీంట్లో ear rings making and hand making చాలా బాగుంది. ఈ తిను ఫ్యాబ్రిక్ ఇయర్ రింగ్స్ మేకింగ్ అని ఒక చిన్న ఫస్ట్ ఉంది కదా, అదైతే నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. తిన ఛానల్ని సపోర్ట్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో తిన ఛానల్ ఏమో నేను డిస్క్రిప్షన్ అది లింక్ అయితే కమ్యూనిటీలో ఇస్తాను, చూడండి. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మనకి తెలియని విషయాలను ఇలా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళ ద్వారా మనం కూడా తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.